రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని సర్పంచ్ తండ గ్రామానికి చెందిన భూక్యా ప్రవీణ్ అనే యువకుడు ఈ నెల 13వ తేదీన రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. ప్రవీణ్ కు భార్య పూజిత, 2 సంవత్సరాల కూతురు మరియు 2 నెలల చిన్న పాప ఉండడంతో వారి దినదిన పరిస్థితిని చూసి చలించిపోయిన సేవాలాల్ సోషల్ సర్వీస్ మరియు మానాల గోర్ ఎంప్లాయీస్ వింగ్ ఆధ్వర్యంలో 50,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. 50,000 రూపాయలని పోస్ట్ ఆఫీసులో డిపాజిట్ చేసిన బాండును ప్రవీణ్ కుటుంబ సభ్యులకు అందించారు. ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో ప్రవీణ్ మరణించడం చాలా బాధాకరమని అన్నారు. ప్రవీణ్ కి ఇద్దరు చిన్న వయసు గల ఆడపిల్లలు ఉన్నారని, ప్రవీణ్ కుటుంబాన్ని దాతలు మరియు ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సేవాలాల్ సోషల్ సర్వీస్ మరియు మానాల గోర్ ఎంప్లాయీస్ వింగ్ సభ్యులు పాల్గొన్నారు.
మరియు సేవాలాల్ సోషల్ సర్వీస్ రాజన్న సిరిసిల్ల జిల్లా వారు సంయుక్తంగా కలిసి వారి కుటుంబానికి ఈరోజు ఆర్థిక సహాయం కింద 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం ఖీమేనాయక్ తాండాలో మొన్న పండగ రోజు ఒక హృదయ విదారక సంఘటన జరిగింది. ముఖ్య ప్రవీణ్ నాయక్ ఆయన hyderabad నుంచి పండగ వచ్చేటప్పుడు మార్గ మధ్యంలో రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే ఆ కుటుంబానికి, నిరుపేద కుటుంబం కలదు కాబట్టి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఆ కుటుంబానికి సహాయం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఇంకా ఎవరైనా దాతలు ఉంటే నేరుగా వచ్చి ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని కోరుతున్నాము. జై.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎంప్లాయీస్ సేవాలాల్ సోషల్ వర్క్ కర్రేజే సేన हमारा మానాల గాము సర్పంచ్ తాండాతి मैं उन्होंने హృదయపూర్వక ధన్యవాదాలు కర్రోజు. కసన్కతో ఏ కుటుంబం మొత్తం సరే చిన్న చెదరు వేతాని పరిస్థితి ఘోరంగా ఒక పరిస్థితిని అర్థం కర్లేతాని ఓన ఓర స్థితిగతులను దేఖ్తాని ఖాళీ कोई ఇన్ఫర్మేషన్ దినకొంతోయి కతికాయ హను ఆర్థిక సాయం కొరకతాని कोई పూచకొంతోయి వందోన జస్ట్ వాట్సాప్ దేఖ్తాని कोई news దేఖ్తాని news సామళతాని అందరు హృదయం చలించి ఓ అతని అతర సాయం కిదే జరకాణ అందులోనే हमारे సర్పంచ్ తండా సోషల్ వర్క్ ఉజి భవిష్యత్ ఉజి ముందు ముందు కర్నో కేతాని అసి ఉజి కేని శత్రువుంతక ఆస సమస్య నావణో ఆస కష్టం నావణో కన్ కేతాని అప్పుడు పిల్లలేంతక జర జాగ్రత్తలు కేణో కేతాని.